ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, యోగములను గురించి మాట్లాడినప్పుడు మీరు భక్తి యోగము తప్ప మిగిలినవన్నీ నిరుపయోగములని చెప్పారు. కానీ పాశ్చాత్యులు రామకృష్ణ పరమహంస యొక్క అనుభవమును ఉటంకించుతున్నారు. రామకృష్ణ పరమహంస తాను కుండలిని శక్తిని పైకి లేచి ఒక్కొక్క చక్రములో ప్రవేశించటం గమనించితనని వివరించెను. దానికి తగిన సమాధానం ఏమిటి? సాయి, వెన్నుగమపై వెన్నుముకపై అత్యంత గ్రహణ సామర్థ్యము గల స్థానములకు చిహ్నములుగా రామకృష్ణ చక్రములను ఉపయోగించెను. కుండలిని ధ్యానమని పిలువబడి ఈ ధ్యాన విధానమును గురించి దురవగాహన ప్రబలముగా ఉన్నది. వెన్నెముకపై ఎటువంటి చక్రములు లేవు. చక్రమును చిహ్నముగా తీసుకున్నటకు కారణము రక్త ప్రసరణ వల వలయాకారములో జరుగుటయే. వెన్నెముకపై ఉండు ఫలకములు కూడా వర్తులముగా ఉండును. వీటిని వెన్నెముకపై వివిధ స్థానములలో ఉన్నటువంటిగా వీటిని వెన్నెముకపై వివిధ స్థానములలో ఉన్నట్లుగా భావించడం ద్వారా ఆ స్థానములను కొన్ని ప్రత్యేకమైన పేర్లతో గుర్తించడం ద్వారా మనస్సును ఆయా స్థానములపై లగ్నము చేసి ఒక స్థానము నుండి ఇంకొక స్థానమునకు తీసుకొని పోవచ్చును. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.